హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరికైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళందరికైతే ముఖ్యమైన అలర్ట్ అయితే రావడం జరిగింది. రైతు రుణమాఫీ కాని వాళ్ళు ఏం చేయాలనేది ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అసలు రైతు రుణమాఫీ ఎందుకు కాలేదు అనేది అయితే తెలుసుకుందాం. రుణమాఫీ కాని రైతులకు అలర్ట్. తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ కాలేదని రైతులు చేస్తున్న ఆందోళనలపై వ్యవసాయ శాఖ స్పందించడం అయితే జరిగిందనమాట. ఆధారు, పాస్బుక్, రేషన్ కార్డు వివరాలు సరిగా లేని వారి రుణమాఫీ పెండింగ్లో ఉందని అయితే చెప్పడం జరిగింది. అంటే ఈ డీటెయిల్స్ ఎవరైతే సరిగా లేవో వాళ్ళ యొక్క రుణమాఫీ పెండింగ్లో ఉందని చెప్తున్నారు. రైతులు వ్యవసాయ అధికారులను కలిసి వివరాలు సరిచేసుకుంటే సొమ్ము ఖాతాల్లో జమ అవుతుందని అయితే తెలియజేయడం జరిగింది. సాంకేతిక కారణాలతో కొందరి మాఫీ డబ్బులు వెనక్కి కూడా వచ్చాయని చెప్పడం జరిగింది. మళ్ళీ జమ చేశాం. రైతులు ఫిర్యాదు చేస్తే నెలలోగా పరిశీలించి అర్హులకు మాఫీ వర్తింపజేస్తామని అయితే ప్రకటించడం జరిగింది. సో ఎవరైతే ఈ ఆధార్ కార్డు కావచ్చు, పాస్బుక్ కావచ్చు, రేషన్ కార్డు వివరాలు సరిగా మీ లేనట్లయితే మీరు వెంటనే వాటిని కరెక్షన్ చేసుకుంటే నెల రోజుల్లో ఈ రుణమాఫీ అయితే చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెబుతుంది.